ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గానికి వస్తే ఇక్కడ ఎమ్మెల్యే అరవింద్ బాబు కాదు, అరమందర బాబు అని పిలుస్తున్నారు. నేనుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళే పిలుస్తున్నారు. ఏందయ్యంటే ఒక మాట చెప్పిన మాట రెండో రోజు ఉండదు. అబద్ధాల మీద అబద్ధాలు, ఒక మాట నిజం లేదు, వాస్తవం లేదు, అబద్ధాలు చెప్పడం కార్యక్రమం. ఆయన మరి ఏమనుకుంటున్నాడో ఏమో, ఇంకొక సంవత్సరంలో ఆయన కూడా కొత్త ఇన్ఛార్జిని వేసే కార్యక్రమం చేస్తారు చంద్రబాబు నాయుడు.
ఈ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కబ్జారెడ్డి అని పేరు పెట్టాం కదా ఎప్పుడో. కబ్జారెడ్డి అంటే ఇంకొక అక్షరం తీసేస్తే ఏమవుతుందో మీకు తెలుసు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఒక బుచ్చిబాబుని పాలెం నీ ఊరు కాదు, నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే అని గుర్తుపెట్టుకో. మేము అరవింద్ బాబుని చూసి ఒక కులంతోటో మతంతోటో డబ్బులతోటో మనం ఎప్పుడు గెలవలేము. కులం కాదు కావాల్సింది, ఇక్కడ గుణం కావాలి. గుణాన్ని చూసి అరవింద బాబు ఓట్లు వేశారు, మానవత్వం చూసి నాకు ఓట్లు వేయడం జరిగింది. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కబడ్దార్, నువ్వు ఏమేం పాపాలు చేసావో అవన్నీ కూడా కక్కిస్తాను గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా వైసీపీ నాయకులు కార్యకర్తలు ఇంతకుముందు తప్పులు చేసిన వాళ్ళందరినీ కూడా క్షమించి వదిలేశాను ఇప్పుడు దాకా. నువ్వు ఒక్కసారి కనుక నోరు కనుక తెరిచావంటే నీ నాలుక కత్తిరిస్తాను గుర్తుపెట్టుకో గోపిరెడ్డి.
ఎవరైనా పక్కూరైనా ఎవరు వచ్చాడా, యశోరా కిషోరా, వాడంట వాడు వచ్చి ఈ గ్రామంలో పెత్తనం చేయాలనుకోడు. ఒక్కడే చెప్తున్నాను, కోడెల శివప్రసాద్ ఈ గ్రామం జోలి రాలేదు, గుర్తుపెట్టుకో కిషోర్. నువ్వు ఎక్కడున్నా సరే అధికారంలోకి వస్తే పట్టుకొచ్చి బట్టలు కూడా తీసి తన్నే కార్యక్రమం కూడా చేస్తాం. ఇదే పాట చెప్తా ఉన్నాను నీకు, గుర్తుపెట్టుకో. అసలు మా ఊరిలో నీకేంటి పని? అనవసరంగా నలుగురు అమాయకులు పట్టుకొని వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి ఇక్కడ ఈ గ్రామంలో చిచ్చు పెట్టే కార్యక్రమం చేస్తున్నావు. మేము అధికారంలో ఉన్నా సరే ఎప్పుడు నీ జోలు రాలేదు. రాజకీయంగా ఏదైనా ఉంటే ప్రయత్నం చేసుకోవాలి, కానీ ఇక్కడికి వచ్చి ఈ గ్రామానికి వచ్చి ఇవాళ ఇక్కడ రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నావు. ఇది సరైన పద్ధతి కాదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్తున్నారు మండలంలో వాళ్ళు, ఎందుకురా గ్రామం జోలి పోవద్దురా అని చెప్తున్నా. ఈడు మొండిగా ఈరోజు ఇతను మన గ్రామం వైపు ఏదో దృష్టి మళ్లించి ఎమ్మెల్యే దగ్గర మార్కులు వేసుకోవాలనే కార్యక్రమం చేస్తూ ఈరోజు మరి చివరికి మండలం అంతా కూడా డిస్టర్బ్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.
నువ్వేమన్నా పాకిస్తాన్ టెర్రరిస్ట్ అంటాయా? బట్టలు ఇప్పదీసి చూస్తావా కింద? ఏం చూస్తావయ్యా? బుద్ధి జ్ఞానం ఉండాలి. రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఒక్కటి గుర్తుపెట్టుకో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఐదేళ్లు కోడలు గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయ్యారు. ఏనాడన్నా కులానికి మచ్చ తెచ్చాడా చెప్పండి? రాష్ట్రానికి మచ్చ తెచ్చాడా చెప్పండి?
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గుర్తుపెట్టుకో, బుచ్చిబాబుని పాలెంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఖాతాలు రాకూడదా? ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి వీల్లేదా? మీ ఊర్లో ఎవరైనా ఓట్లు వేశారు ఇప్పటిదాకా చెప్పండి? సిగ్గుచేటు కదా నీకు.
నీ యొక్క స్వార్థం కోసం ఈ గ్రామం వైపు చూస్తూ ఉన్నావు, అది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గతంలో అందరినీ మంచిగా చూసుకోమన్నాడు. ప్రతి ఒక్కరికి పథకాలు ఇద్దాం, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, అందరూ ఇంటింటికి ఏ పార్టీలు చూడడం, కులాలు చూడడం, మతాలు చూడడం అని అందరికీ ఇచ్చాడు.
బీసీ మైనార్టీ సోదరులందరూ ఓట్లు వేయడానికి వీల్లేదా? ఇటువంటి కుటిలమైన ఆలోచన, దుర్మార్గపు ఆలోచన మీరు బతికారు కాబట్టి మీ పార్టీని పదకొండు సీట్లు కూర్చోబెట్టి కూర్చోబెట్టాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గుర్తుపెట్టుకో, అరవింద్ బాబు ఇక్కడే పోటీ చేస్తాడు, మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడు, నీకు సీటు కూడా దక్కదని నేను తెలియజేస్తున్నాను గోపిరెడ్డి.